ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈ వీడియో ద్వారా మీకు పన్నెండు రాసుల వారికి అదృష్ట దైవము మరియు అదృష్ట పుష్పాలను తెలియజేయదలిచానండి. మేషరాశి వారికి కూష్మాండదేవి అదృష్ట దేవత. ఎర్ర గులాబీ పువ్వు వీరికి అదృష్ట పుష్పం అండి. వృషభ రాశి వారికి లక్ష్మీదేవి అదృష్ట దేవత. జాజి పువ్వు వీరికి అదృష్ట పుష్పము. మిథున రాశి వారికి శ్రీకృష్ణుడు అదృష్ట దైవం అండి. మల్లె పువ్వు వీరికి అదృష్ట పుష్పము. Karkataka రాశి వారికి సరస్వతీదేవి అదృష్ట దేవత. చామంతి పుష్పము వీరికి అదృష్ట పుష్పము. సింహరాశి వారికి దుర్గాదేవి అదృష్ట దేవత. కమలం వీరికి అదృష్ట పుష్పమండి. కన్యారాశి వారికి బ్రహ్మ అదృష్ట దైవం. అదృష్ట పుష్పం సంపెంగ పుష్పం అండి. తులారాశి వారికి గణేశుడు అదృష్ట దైవము. నందివర్ధన పువ్వు వీరికి అదృష్ట పుష్పం అండి. వృశ్చిక రాశి వారికి విష్ణుమూర్తి అదృష్ట దైవము. మందార పువ్వు వీరికి అదృష్ట పుష్పమండి. ధనస్సు రాశి వారికి లక్ష్మీనారాయణ స్వామి అదృష్ట దైవము. పసుపు గన్నేరు పుష్పం వీరికి అదృష్ట పుష్పము. మకర రాశి వారికి బాల వినాయకుడు అదృష్ట దైవము. నీలి కలువ పుష్పం వీరికి అదృష్ట పుష్పము. కుంభరాశి వారికి శివుడు అదృష్ట దైవము. నూరు వరహాల పుష్పము అదృష్ట పుష్పం అండి వీరికి. మీనరాశి వారికి సరస్వతీదేవి అదృష్ట దైవము. బంతి పువ్వు వీరికి అదృష్ట పుష్పం అండి.
ప్రతి రాశి వారు వారి అదృష్ట దైవానికి శక్త్యానుసారము పూజ ప్రతిరోజు చేసినట్లయితే వీరికి చాలా వరకు అదృష్టం కలిసి వస్తుందండి. అదేవిధంగా అదృష్ట పుష్పాలు ఏదైతే ఉందో ఆ పుష్పాల యొక్క పూజ ఇంకా శ్రేష్టమైనదిగా చెప్పబడిందండి జ్యోతిష శాస్త్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి అదృష్ట దైవానుసారం ప్రతి ఉదయము కొంత సమయం కేటాయించి ఆ దైవానికి ఈ పుష్పాలతో పూజ చేసినట్లయితే చాలా వరకు అదృష్టం కలిసి వస్తుందండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.